హలో అండి, మసాలా వడలు చేయడానికి పప్పు నానబెడుతున్నాను చూడండి. ఒక కప్పు దీంతో పావు కప్పు పల్లీలు అండి. టేస్ట్ బాగా రావడానికి పావు కప్పు పల్లీలు రెండు కలిపి కడిగి నానబెట్టుకోవాలండి. నీళ్ళు పోసి బాగా కడిగి నానబెట్టాలండి. చూడండి, 4 గంటల సేపు నానబెట్టుకుందామండి వాటర్ వేసి. చూడండి, పప్పు అంతా నానింది. 4 గంటలు నానబెట్టానండి. వాటర్ తీసేసుకుందామండి ఇందులో నుంచి. ఇందులో వేస్తే వాటర్ మొత్తం పోతుంది. చూడండి, ఒక స్పూన్ ధనియాలండి, హాఫ్ స్పూన్ జీలకర్ర అండి, ఒక అల్లం ముక్క అండి, 4 పీసులు కట్ చేశాను. 3 పచ్చిమిరపకాయలండి చించేశాను. 2 ఎండుమిరపకాయలండి చించిమేసాను. చెక్క అండి, లవంగాలండి, కొన్ని ఎల్లిపాయ ముక్క, 8 పీసులు అట్లా. మిక్సీ పట్టుకుందామండి. కొంచెం పప్పు అండి, కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలండి ఇది. చూడండి, కచ్చా పక్కాగా మెదిగిపోయింది. చూడండి, ఈ మిగతా పప్పు కూడా బరకగా రుబ్బుకుందామండి. చూడండి, రుబ్బుకున్నాం. అంతాగా మిక్సీ చేసుకుందామండి ఇందులో వేసుకొని. నేను అప్పుడు ఉప్పు మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నా కొంచెం ఉప్పు. కొంచెం పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొంచెం, కొంచెం కొత్తిమీర అండి. అన్నీ వేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. చూడండి, అంతా మిక్స్ చేశాను. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఇంకా వడలు చేసుకుందామండి. చూడండి, ఆయిల్ హీటెక్కుతుంది. ఇలా ప్లేట్లో పేపర్ వేసి పెట్టుకోవాలండి. మనం చేసిన వడలు ఈ పేపర్ మీద వేస్తే ఆయిల్ ఆ పేపర్ గుంజేసుకుంటుంది. అప్పుడు ఆయిల్ ఎక్కువగా ఉండదు ఆ వడల్లో, మసాలా వడల్లో. మసాలా వడలనే కాదండి, ఏ వడలకైనా కానీ అలా పెట్టేసుకున్నాం అనుకో ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేయదు, ఆ ఆయిల్ అంతా గుంజేసుకుంటుంది పేపరు. మనకు వడల్లో ఆయిల్ ఎక్కువగా ఉండదు. కొంచెం అక్కడ పైన పెట్టి చేస్తానండి, ఒక చేతితోటి చేయరాదు కదా, అక్కడ కొంచెం పైన పెడతాను, పెట్టి చేస్తా. కొంచెం ఇలా ఆయిల్ పూసుకోవాలండి చేతికి.
చూడండి, ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి వేసుకోవాలండి. అన్నీ ఇలాగేనండి. ఇంకా మధ్యలో కొంచెం మందంగా ఉంటుంది, సైడ్లో కొంచెం పల్చగా ఉంటుంది. చూడండి, చూడండి, కొంచెం కాలాక ఇలా తిప్పుకోవాలి. కొంచెమే కదా అని చిన్న కడాయిలో పెట్టానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసేసరికి పైకి చిల్లుతున్నది. చూడండి, ఇవి కాలిపోయే తీసేసుకున్నాం. ఇలా కాల్చుకోవాలండి. ఇంకా మిగతావి కూడా అలాగే చేసుకోవాలండి.
చూడండి, నేను ఒక చేయితోని బొబ్బరి వడలు చేసుకుంటాను కదా, ఆ టైప్లో చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక ఆడ పట్టుకొని చేయడానికి రావట్లేదు కదా, సైడ్లకి ఎటేటో వెళ్ళిపోతుంది వీడియో. చాలా వరకు నా వంటల్లో అట్లనే అవుతుందండి. ట్రైపాడ్ లేక మొత్తం కదులుతూ సైడ్లకి వెళ్ళిపోతూ వీడియో సరిగా రావట్లేదు. అది కూడా నాకు మైనస్ అవుతుందని అనుకుంటున్నాను నేను. చూడండి, ఒక చేతితోటే చేస్తాను. చూడండి, ఒక చేతితోటి ఇలాగే చేస్తున్నాను మరి. చూడండి, ఇరిగిపోకుండా ఎలా వచ్చాయో. ఇంకా మిగతావన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలండి. నచ్చితే మీరు చేసుకోండి. నేను కొంచెం టేస్ట్ చూస్తానండి. చూడండి, నేను కొంచెం తిని చెప్తానండి. చూడండి, కరకర అంటుంది, సైడ్లో క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా, టేస్టీగా బాగుందండి. అల్లం ఫ్లేవరు, ఎల్లిపాయల ఫ్లేవరు, మసాలాల ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుంది. చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. చాలా బాగుందండి.
నాకు తిని టేస్ట్ చెప్పాలనే ఉద్దేశంతో నేను తింటున్నానండి మీ ముందర. మీ ముందు తిని చూపిస్తున్నాను. Thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. మీరు చేసుకొని ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. బాయ్ అండి.